ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక్కొక్కసారి చూస్తే ఎవరికైనా కానీ విరక్తి పడుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు దండం, మీ రాజకీయాలకు దండం అని చెప్పి ఖచ్చితంగా ఇక్కడ అంటారు. చంద్రబాబు నాయుడు గారు ఈ రాజకీయంగా పూర్తి స్థాయి చెడగొట్టడంలో ప్రముఖుడు, హండ్రెడ్ పర్సెంట్. నాకు తెలిసి నాకు చెప్పే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రాష్ట్రంలో మొట్టమొదటి ఐదు వందల నోటు కాగితం చంద్రబాబు నాయుడు గారు పరిచయం చేసింది. ఓటుకు నోటు లాంటిది ఆయనే డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుగోలు చేసింది. తొంభై ఆరు బై ఎలక్షన్లో అట్లా చేసేవాడు. తర్వాత లోక్సభ ఎన్నికలకు అలాగే జరిగింది, తొంభై తొమ్మిది ఎలక్షన్లు అలాగే జరిగింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా పెరుగుతూ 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 ఇంకా ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈరోజు కాస్ట్లీగా ఇంత రాజకీయాలు అయిందంటే చంద్రబాబు నాయుడు గారు దానికి ఆద్యుడు అని చెప్పి పెద్దోళ్ళు ఇప్పుడు చెప్తా ఉంటారు. ఇక చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు గెలుపు తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేసే దాంట్లో పీక్ తీసుకెళ్ళిపోతూ జంతు కొవ్వు కలిసింది తిరుపతి తిరుమల లడ్డులో అన్నాడు. అసలు హిందువుల మనోభావాలు ఆయన పని లేదు. వెంకటేశ్వర స్వామి ఆయన్ని పూర్తి స్థాయిలో ఆయన్ని ఎవ్వరూ చేయలేరు, కానీ దేవుడే అంతిమంగా. దేవుడి కంటే గొప్పగా ఈయన ఇంకా అధికారం అనుభవించాలని తాపత్రయంతో ఇవన్నీ చేశాడు. ఫైనల్గా ఒక పాయింట్, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, లేకపోతే ఎవరైతే ఈ ఇష్యూని ఎవరైతే జంతుకు కలవదు కలవకూడదు వెంకటేశ్వర స్వామి మీ మీరు ఇంకా పవిత్రంగా ఉండాలని మనస్ఫూర్తిగా హిందువులందరూ కోరుకోవాలి. కానీ వీళ్ళు ఇక్కడ హిందూ మతం పేరుతోటి జంతుకోవు కలిసి వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట దిగజారిపోయినా బాధ లేదు, కానీ మాకు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ అంతమని కోరుకుంటున్నారు చూడండి. వీళ్ళు నిజమైన హిందువులు, వీళ్ళని నమ్మి కొంతమంది ప్రమోట్ చేయటం. ఎవరైనా కానీ జరగకూడదు మహాప్రభో అసలు అని కోరుకునే వాళ్ళు ఉండాలి. వీళ్ళు అట్ట కాదు, కొత్తగా ఉద్భవించిన సనాతని, వీళ్ళు గోల గోల చేసే సనాతని. నిన్న ఈనాడు పేపర్లో రాస్తారు. వాస్తవానికి ఈ మధ్య సిట్టు కొంతమందిని అరెస్ట్ చేసింది. ఏఆర్ డైరీ ఎండీని, లేకపోతే వైష్ణవి డైరీకి సంబంధించిన వ్యక్తుల్ని, కొంతమంది బోలేబాబు డైరీకి సంబంధించిన వ్యక్తుల్ని కొంతమందిని అరెస్ట్ చేసింది. ఇది విచారణ క్రమంలో వాళ్ళని అరెస్ట్ చేస్తే బెయిల్ పిటిషన్ హైకోర్టు హైకోర్టులో వేశారు. వాళ్ళు పిటిషన్లు వేస్తే సిబిఐ తరపున న్యాయవాది ఎవరైతే ఆ హైకోర్టుకు హాజరై బెయిల్ పిటిషన్ అనేది వాళ్ళకి ఇవ్వద్దండి బెయిల్, ఇదిగో సిట్ అనేది ఇంతవరకు విచారించిందంటూ ఈ క్రమంలో ఎక్కడ జంతు కొవ్వు అనేది కలవలేదు, కాకపోతే ఈ నెయ్యిలో పామాయిల్ లాంటి లేకపోతే ఈ కెమికల్స్ లాంటివి అయితే కొన్ని కనపడ్డాయి, ఇంకా మా విచారణ అనేది ఇంకా ఉంది, మేము ముందుకు తీసుకెళ్ళటానికి, ఇదిగో దయచేసి ఇప్పుడు వాళ్ళు విచారణ పూర్తి స్థాయిలో తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు జరిగితే వాళ్ళు కానీ బయటకు వస్తే వాళ్ళు ఆర్థికంగా బలవంతులు ఐదు అని చెప్పి సిబిఐ తరపు న్యాయవాది సుప్రీంకోర్టులో సారీ ఆ హైకోర్టులో వాదించాడు. వాదిస్తే దాన్ని తీసుకొచ్చి Telugu Desam party social media, Telugu Desam party వాళ్ళు ఇంకా పూర్తిగా రిజల్ట్ రాలా, జంతుకో కలవలేదని చెప్పి నిన్న స్వయంగా సిబిఐ తరపు న్యాయవాది ఆయన హైకోర్టులో వాదించాడు. సిట్టు విచారణ చేసినటువంటి అధికారులు ఇచ్చిన రిపోర్టు అనుసంధానంతో సిబిఐ న్యాయవాది హైకోర్టులో వాదిస్తే వీళ్ళు ఈ ఆపుకోలేని వ్యక్తులు జంతు కొవ్వు కలవలేదని స్వయంగా చెప్పినా కూడా అదిగదిగో కల్తీ జరిగేసింది కల్తీ జరిగేసిందని ప్రచారం. అసలు రిపోర్టే ఇంకా బయటికి రాలేదు, ఏం జరిగింది ఇంకా బయటికి రాలేదు. ఈనాడు ఆర్టికల్ రాసిద్దండి దీనిపైన, అసలు చీత్కరించుకునేలాగా రాసింది. అసలు ఇంకా జంతుకోవు అని చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ఆధారాలు లేకుండా చెప్పాడు కదా, మరి ఇప్పుడు జంతుకోవు కలవలేదు అని చెప్పి స్వయంగా స్వయంగా ఏదైతే ముఖ్యమంత్రి హైకోర్టులో సిబిఐ న్యాయవాది చెప్పారు కదా, మరి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు క్షమాపణ చెప్పొచ్చా? మరి జంతు కొవ్వు అని ఎందుకు మాట్లాడారు? జంతు కొవ్వు అని ఎందుకు మాట్లాడారు? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలి ఇంకా ప్రజలకు, ఇప్పుడు చెప్పాలి. అసలు ఆయన జంతు కొవ్వు అని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. ఇదిగోండి, పామాయిల్ రసాయనాలతోటి నకిలీ నెయ్యి తయారు చేసిన బోలేబాబా డైరీ. బోలేబాబా డైరీని మనం రెండు వేల ఇరవై రెండులో టీటీడీకి బ్యాన్ చేసేసాం. అసలు టీటీడీకి మీరు ఎటువంటి ఏదైతే కానీ ఎటువంటి టెండర్ ప్రక్రియలో మీరు పాల్గొ పాల్గొనవద్దు అని, అది అసలు నెయ్యే కాదు అని చెప్పి ఆర్టికల్ రాశాడు. అసలు జరిగిన విచారణ ఏంది బెయిల్ పిటిషన్ల మీద, అసలు నెయ్యి గురించి కాదు, ఆ సిట్ రిపోర్ట్ కాదు. వాడేం రాస్తాడు ఈనాడు పూర్తి స్థాయిలో నెయ్యి గురించి జరిగిన ఇష్యూని డైవర్ట్ చేసేదానికి ఇదిగో కల్తీ జరిగిందని చెప్తాడు. ఏమనుకోవాలి? ఏమనుకోవాలా? జాతీయ మీడియా సుప్రీంకోర్టు ముఖాన్ని మూసినా కూడా ఇంకా వీళ్ళు మారపోతే ఏం చేయాలి? దేవుడి జోలికి ఎవరు రావద్దండి, దేవుడి జోలికి ఎవరు రావద్దు ఐదన్నా కూడా ఇంకా దేవుడి జోలు వస్తుంటే ఏమనుకోవాలండి వాళ్ళని? ఏమనుకోవాలి? జంతు కొవ్వు దగ్గర నుంచి ఈరోజు సుప్రీంకోర్టులో అది జంతు కొవ్వు కాదండి, రసాయనాలతో కూడిన ఏదో పామాయిల్ ఏదో ఉంది వాళ్ళకి అది ఇదని, బోలేబాబుకి అసలు డైరీ లేదండి, వాళ్ళు పూర్తి స్థాయిలో బ్యాన్ చేశారు. హైకోర్టులో చెప్పారు సిబిఐ న్యాయవాది, టీటీడీలో వాళ్ళని బ్యాన్ చేశారు, కానీ ఈ వైష్ణవి ఏఆర్ డైరీతో కలిసి టెండర్ వేశారు, వీళ్ళ పేరు అనేది లేదు, కానీ వెనక బ్యాక్గ్రౌండ్ వీళ్ళు పనిచేశారని దాన్ని టీటీడీకి ఏం సంబంధం? అప్పుడు ఏఆర్ డైరీకి తర్వాత ఈ వైష్ణవి డైరీకి సంబంధం. ఇంకోటి, వీళ్ళు పంపించిన ట్యాంకర్లు ఎప్పుడైనా రిజెక్ట్ అవుతాయి. అక్కడ మూడు విడతలుగా టెస్టింగ్ జరుగుతాయి ల్యాబ్స్. ఆ ల్యాబ్స్ కూడా పూర్తి స్థాయిలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు పదహారు ట్యాంకులు రిజెక్ట్ చేసింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన గవర్నమెంట్లో పద్దెనిమిది ట్యాంకులు రిజెక్ట్ చేసింది. అంటే మొన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రిపోర్ట్ పెట్టుకున్నారు ఏదైతే అన్నారో ఆ రిపోర్ట్లో కూడా ఏదో అక్కడ ఏడిఆర్ సంథింగ్ ఆయన ఏదో తీసుకొచ్చాడు గుజరాత్లో కొత్త దాంట్లో, దాంట్లో కూడా ఈ పామ్ ఆయిల్ ఏదో రసాయన ఇదని చెప్పారు. కానీ ఆయన ఏం చేశారు, రాజకీయంగా దీన్ని వాడుకొని జంతు కొవ్వు అని మాట్లాడాడు. ఇంకేమనుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారిని? రెండు వేల ఇరవై నుంచి ఆయన క్రిస్టియన్ ముఖ్యమంత్రి, క్రిస్టియన్ ముఖ్యమంత్రి, నేను హిందువుని నేను హిందువుని అని చెప్పి ఆయన అట్లా రాజకీయంగా ఆయన కొట్టాలని చూస్తూ ఉన్నాడు. అది ఇది ఒక అవకాశంగా దేవుడి పేరు వాడుకున్నారు. నిజంగా జనాలు ఆశ్చర్యపోతూ ఉన్నారు, మీ రాజకీయం కోసం దేవుణ్ణే ఇంతలావును మీరు దిగజార్చే, దేవుడి ప్రతిష్ట దిగజార్చే కార్యక్రమాలు చేయొద్దండి. ఇది భక్తుల మనోభావాలకు సంబంధించి భక్తులందరూ కోరుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు వాస్తవంగా జంతు కొవ్వు అనేది లేదు అని చెప్పి స్వయంగా ఆ హైకోర్టులో సిబిఐ తరపున న్యాయవాది చెప్పారు. మరి ఇప్పుడు చంద్రబాబు గారు క్షమాపణ చెప్పగలుగుతారా? చెప్పగలుగుతారా? బెయిల్ పిటిషన్ మీద జరిగిన విచారణ ఇదే మెయిన్ అని మాత్రం చెప్పొద్దు, ఇంకా పూర్తి విచారణ జరగాలి. జంతు కొవ్వు లేదని క్లారిటీ అయితే వచ్చింది. ఇంకా పామ్ ఆయిల్ రసాయనాలు ఏదో చెప్తా ఉన్నారు, అది కూడా త్వరలోనే క్లారిటీ వస్తుంది. ఇది వాస్తవంగా ఇంతకు మించిగా మీరు దిగజార్చే ప్రక్రియ చేయొద్దు. గీ అడల్ట్రేషన్ అనేది పూర్తి స్థాయిలో జంతు కొవ్వు లేదు, మా ఏదైతే మాంసం ఇది ఇది అని మాట్లాడారు లేదు అని క్లారిటీ అయితే వచ్చేసింది. ఇంతటితోటి ముగించండి దీన్ని.